మమ్మల్ని వదిలేసింది.
వదిలేసి.
అయినా కానీ మేము గ్రామ స్థాయిలో మాకంటూ మేము చేసుకుంటూ పోయినాం పని, జాగృతిని బలోపేతం చేయాలని చేసుకుంటూ పోయినాం, కమిటీలు వేసినాం.
ఆ. ఉమ్. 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 అంటే మీరు ఏ స్థాయిలో పనిచేసారు అప్పుడు?
నేను రాష్ట్ర స్థాయిలో యువజన విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షునిగా పనిచేసిన, తర్వాత ఉమ్మడి కరీంనగర్ జిల్లా యువజన విభాగం అధ్యక్షునిగా పనిచేసిన.
ఉమ్. ఉమ్. మీకు ఏమైనా ఫండింగ్ ఇచ్చేదా డబ్బులు ఖర్చులకు?
ఫండింగ్ అంటూ ఏం లేదు మాకు.
ఉమ్.
మా మేము పది రూపాయలు ఇస్తే మేము యాభై రూపాయలు మేము ఖర్చు పెట్టుకున్నాం జేబులోకి వెళ్ళి.
ఉమ్. ఉమ్.
ఎందుకు అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
ఉమ్.
అంటే గ్రీన్ గణేష్ అంటే మనం మట్టి గణేషుల్ని పెట్టాలి సంగ్రామం అని చెప్పేసి ఇట్లాంటి నాలాంటి నాయకులకు చెప్పారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
చెప్పినప్పుడు రేపు ఎల్లుండి పండగ అనుకొని ఈరోజు మీటింగ్ పెట్టుకొని గ్రీన్ గణేష్ పెట్టాలని చెప్పేసి ఇది ప్రకృతికి పర్యావరణాన్ని కాపాడడానికి ఒక మంచి మెసేజ్ పోతుంది అని చెప్పేసి ఒక మూడు వేలు ఐదు వేలు చేతిలో పెడతారు.
ఉమ్. ఉమ్.
మూడు వేలు ఐదు వేలు చేతిలో పెడితే ఒక గణేషుని దగ్గర మనం మిగతాది మనం ఖర్చు పెట్టుకోవాలి.
ఉమ్. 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 అమౌంట్ పెట్టుకోవాలి.
అంటే జిల్లా వ్యాప్తంగా మండల కేంద్రాలలో దాదాపుగా పెట్టించినాం.
ఉమ్.
కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా మంతిన్లో కానీ, ఇక్కడ మెట్పల్లిలో కానీ, కోర్టులో కానీ, జగిత్యాల కానీ, కరీంనగర్లో కానీ, మానకొండ హుజురాబాద్లో కానీ ఇట్లా పెట్టించినాం.
ఉమ్. ఉమ్.